సహజ కర్మ అని దేన్ని అంటారు? దీన్ని గురించి భగవంతుడు గీతలో ఇలా చెప్పాడు. సహజం కర్మ కౌంతేయ సదోషమపి నా త్యజేత్. సహజం అనడంలో సులభము, సరళము అని అర్థం కాదు. పుట్టుకతో వచ్చేది అంటే దాంతో ముడిపడి ఉన్నది అని అర్థం. ఏది చేకూరడానికి ఏ విధమైన కష్టము లేదా ప్రయత్నము చెయ్యనక్కరలేదో అది. జీవుడు జన్మ ఎత్తడంతోనే ఇడ పింగళ అనే రెండు నాడులతో శ్వాస ప్రశ్వాసలు సాగుతూ ఉంటాయి. అవి సాగినంతకాలం ప్రాణి జీవిస్తూనే ఉంటుంది. ఇది సమస్త జీవనానికి తోడుగా ఉంటుంది. దీన్ని సూచిస్తూనే మీరాబాయి మేరే జనం మరణ్ కే సాతి తుహ్నా విస్రు దిన్ రాతి అని అన్నది. అంటే పుట్టుక మొదలు చావు వరకు నాకు తోడుగా ఉన్న ఈ ఊపిరిని నేను ఎన్నడూ మరవను అని అర్థం. ఈ ఊపిరి తాలూకు సహజ కర్మ అంటే ప్రాణకర్మ అంటే ఆత్మకర్మ అంటే ప్రాణాయామం ఎప్పుడూ చేస్తూనే ఉండాలి. దీన్ని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. ఈ సహజ కర్మ ప్రారంభంలో అలవాటు కాకపోవడం వల్ల దోషయుక్తం కూడా అవుతూ ఉంటుంది. అప్పుడు కూడా దానిని విడిచిపెట్టకూడదు. అభ్యాసం చేస్తూ చేస్తూ ఉంటే చక్కబడుతుంది. కృష్ణ భగవానుడు చెప్పింది ఇది. ఇంటిని సంసారాన్ని విడిచి వెళ్ళిపోమ్మని యోగిరాజులు ఎవరికీ ఉపదేశం చెయ్యలేదు. పైగా సంసార జీవనంలో ఉంటూనే యోగ సాధన చెయ్యడానికి ప్రేరేపిస్తూ ఉండేవారు. వారు చెప్పింది ఏమిటంటే సంసారంలో ఉంటూనే యోగ సాధన ద్వారా భగవంతుణ్ణి హృదయంలో ప్రతిష్ఠించుకొని గృహస్థాశ్రమ పాలనం చెయ్యాలని. శాస్త్ర విజ్ఞాన సమ్మతమైన ఈ యోగ సాధన ద్వారా చిత్తం ఏకాగ్రమవుతుంది. ఆ ఏకాగ్ర స్థితిలోనే చిత్తం మెల్లమెల్లగా శుద్ధమవుతుంది. అంతేకాకుండా శుద్ధ చిత్తంలో ప్రేమ, శాంతి, ఈశ్వర భక్తి ఉదయిస్తాయి. అప్పుడే విశ్వచేతనతో తాదాత్మ్యం అంటే ఏకాత్మత నెలకొల్పుకొని హింసాద్వేషరహితుడైన మనుష్యుడే శ్రేష్ఠ మనుష్యుడుగా రూపాంతరం చెందుతాడు. ప్రాణమైతే శ్రేష్టమే, సర్వస్వమే. ఆ శ్రేష్టంతో కలిసి మనుష్యుడు మనుష్యశ్రేష్ఠుడవుతాడు. యోగిరాజులు గృహస్థ జీవనం గడుపుతూనే నిరంతరం దీర్ఘకాలీనమైన యోగ సాధన చేసిన తరువాత యోగక్రియను తప్పనిసరిగా అనుశీలించాలన్న విషయాన్ని తెలియజేశారు. యోగక్రియను సంపాదించాలన్న ప్రేరణ జనసామాన్యానికి కలిగిస్తూ యోగ సాధనకు బీజం నాటారు.
ఒకసారి యోగిరాజుల బావమరిది రాజచంద్ర సన్యాల్ గారి కొడుకు ఉన్నత విద్యావంతుడైన తారకనాథుడనే పడుచువాడు అసాధ్యమైన ఉదర వ్యాధితో బాధపడుతున్నాడు. చాలా కాలం వైద్యం జరిగినప్పటికీ కూడా ఏమీ లాభం కలక్కపోవడం చూసి అతడు గాలిమార్పు కోసం కాన్పూర్ వెళ్ళి అక్కడ తన తండ్రి గారి ఆప్తమిత్రుడి ఇంట్లో ఉంటున్నాడు. దరిమిలా అక్కడుండే వ్యక్తి ఒకరు, మందుల వల్ల నీకు జబ్బు నయం కాదు, ఎవరైనా మహాత్ముల ఆశీర్వాదం కనుక నీకు లభిస్తే తొందరగా తగ్గిపోతుంది అన్నారు. అంతేకాకుండా గోరఖ్పూరులో అలాంటి మహాత్ములొకరు ఉన్నారు, అక్కడికి వెళ్ళి త్వరగా వారి కృప పొందడానికి ప్రయత్నించు అని కూడా అన్నారు. తారకనాథుడు గోరఖ్పూర్ వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకోవడం మొదలుపెట్టాడు. సరిగ్గా ఆ సమయంలో అతని తండ్రి గారి మిత్రుడు ఈ మాటలన్నీ విని, మీ ఇంట్లోనే మహాత్ములొకరు ఉన్నారు, మహాత్ముల్ని వెతకడం కోసం మరెక్కడికో వెళ్తున్నావా అని అన్నారు. తారకనాథుడు నివ్వెరపోయి, మా ఇంట్లో మహాత్ములెక్కడి నుంచి వచ్చారు? నేనెన్నడూ ఏ మహాత్ముడి ప్రస్తావన వినలేదు అన్నారు. అప్పుడు అతని తండ్రి గారు మిత్రుడు ఇలా అన్నాడు, మీ మామయ్య గారు శ్యామాచరణ్ లాహిరి గారిని ఎరగవా? ఆయనే మహాత్ములు. ఆయన ఆశీర్వాదం పొందడానికి ప్రయత్నించు, అప్పుడే శుభం జరుగుతుంది.
తారకనాథుడు ఆశ్చర్యపోయాడు. తన మామయ్య గారు మహాత్ములన్న సంగతి ఎన్నడూ విననే లేదు. ఎన్ని మాటలు ఆయన ఇంటికి వెళ్ళలేదు, ఎన్ని మాటలు మాట్లాడలేదు. కానీ ఆయనలో మహాత్ముడి లాంటిదేదీ కనిపించలేదు. తారకనాథుడు కాశీకి తిరిగి వచ్చాడు. నాన్నగారిని వెంటబెట్టుకుని మామయ్య గారింటికి వెళ్ళి కలుసుకున్నాడు. మామయ్య గారు అన్నీ విని తారకనాథుడికి మంత్రపూతమైన మందు ఒకటి ఇచ్చారు. తారకనాథుడు అది వాడి రోగవిముక్తుడయ్యాడు. ఆ తరువాత తారకనాథుడు యోగదీక్ష తీసుకొని సాధనలో నిమగ్నుడయ్యాడు. అతడు ఏ విధమైన సంపాదన చేసే ప్రయత్నానికి పూనుకోకపోవడం చూసి యోగిరాజులు అతన్ని సాధన తగ్గించమని ఆదేశిస్తూ ఇలా చెప్పారు. సాధన చెయ్యాలి, పనిచేసి భుక్తి గడుపుకోవాలి. ఇతరుల మీద ఆధారపడి బతకటం సరైన పద్ధతి కాదు. ఎవరి ఇంటి అవసరాలు వాళ్ళు గడుపుకోవాలి.
ఈ తారకనాథుడు ఉత్తరోత్తర ఇంగ్లీషు ప్రధానాధ్యాపకుడు అయిన తరువాత కూడా యోగ సాధనలో అత్యున్నత శిఖరాన్ని అందుకోవడంలో సమర్థుడయ్యాడు. యోగిరాజులు తమను తాము ఎంతగా మరుగుపరుచుకుంటారో దీనివల్ల తెలుస్తుంది.